ఈ ట్రోలింగ్స్ కమెంట్స్ వల్ల ఎప్పుడైనా బాధపడ్డారా? అంటే పక్కన వాళ్ళ నోటితో చెప్పించుకుంటూ ఉంటాం కదా, వాళ్ళు చెప్తూ ఉంటే ఒక్కొక్క సిచ్యువేషన్ లోనైనా బాధ అనిపిస్తూ ఉంటది.
అనిపించింది మేడం, కానీ బాధపడినా ప్రయోజనం లేదు. ఇక్కడ నెక్స్ట్ ఏం చేయాలి, సరే ఇక్కడ కామెంట్ పెట్టాడు, దీనికి డబుల్ చేయాలి. అలానే శ్మశానంలో దాదాపు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ కష్టపడ్డాం. అరుంధతిలోది సోను సూద్ గారిది ఒక ఫోర్ అవర్స్ కష్టపడి చాలామంది ఇలాంటి వీడియోస్ కావాలని నాకు బ్యాడ్ కామెంట్ పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు రోడ్డు ఎంట పోతున్నా కానీ చెప్పారు. అంటే మెగాస్టార్ చిరంజీవి గారు, రజనీకాంత్ గారు ఎలాంటి సెలబ్రిటీ అయినా సినిమాలో క్యారెక్టర్ ప్రకారము నటిస్తారు అంతే. వాళ్ళు స్పష్టమైన పురుషులే, కానీ జనాలను ఎంటర్టైన్మెంట్ చేయడానికి ఆ క్యారెక్టర్ తగ్గట్టుగా న్యాయంగా అమ్మాయిలాగో లేకుంటే నైట్ వేసుకుని ఇది చేస్తారు. నన్ను చూస్తున్న ప్రతి ఒక్క ఇన్స్టా కుటుంబ సభ్యులకి నేను ఇలాగే ఎంటర్టైన్మెంట్ చేయాలని ఉన్న సాంగ్కి డిఫరెంట్ చేస్తున్నా అంతే. ఎక్స్ప్రెషన్స్ అలాగే డిఫరెంట్గా ఇస్తున్నా అంతే.
ఇన్స్టాగ్రామ్ ప్లాట్ఫామ్ అనేది నిజంగానే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనేది బాగా గుర్తించుకున్నారు. అండ్ ఇన్స్టాగ్రామ్ చెయ్యాలి, ఈ ఆల్గరిథమ్స్ ఉంటాయి, ఇట్లా సాంగ్ పెట్టుకోవాలి అని ఇవన్నీ ఎవరైనా నేర్పించారా?
మామూలు చూస్తుంటా మేడం, ఒక గుర్తు చూయించుకున్నా వేరే వాళ్ళతో, ఇలా నొక్కితే ఇలా వచ్చేస్తుంది, దీనికి ఎడిటింగ్ అని అవసరం లేదు, వచ్చే సాంగ్కి ఫిల్టర్ కానీ చేసుకోవచ్చని చూపించాడు మా ఫ్రెండ్. అలాగే ఒక నాలుగైదు వీడియోలు చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాది జామకాయల సాంగ్ ఫుల్ ట్రోల్ అయింది, ట్రెండింగ్లో ఉంది. అందరూ చేయడం డిఫరెంట్ కంటే నేను ఇంకా డిఫరెంట్ చేశా. ఎలా చేశానంటే, ఒక అమ్మాయి ఎలా అయితే చేస్తుందో ప్లాట్ఫామ్ మీద ఏంటి మామూలుగా డ్యాన్సర్ వేస్తారు కదా, ఆ ఎక్స్ప్రెషన్తో చేశాను అనమాట. అది ఫుల్ వైరల్ అయిపోయింది. హైదరాబాద్ కూతురు వచ్చా శ్రీదేవికి వచ్చినప్పుడు గుర్తింపు, ఏ జామకాయలు జామకాయలు అని గుర్తించే స్టేజ్కి వచ్చా. ఇదేదో బాగుంది, అందరిలా చేయకూడదు, డిఫరెంట్ చేయాలని అప్పటి నుంచి చాలా సాంగ్స్కి ఉన్న సాంగ్కి
డిఫరెంట్ గా ఉంటుంది నిజంగానే, చూస్తూ ఉంటాము, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ విలన్ వర్షన్ లోనే కనిపిస్తారు ఎక్కువగా, ఎందుకు బాగా ఇష్టమా?
చాలా ఇష్టం మేడం, చాలా ఇష్టం.
ఓకే,
అంటే ఒకప్పుడు నేను రియల్గా అంటే గతాల్లో అనుకుంటే అలాగే చేసేవాడిని ఒకప్పుడు.
మీరు జైలుకి వెళ్ళారు, ఒకరిని మర్డర్ చేశారు అని కూడా అంటున్నారు, మరి అది నిజమేనా?
జైలుకి అయితే వెళ్ళాను కానీ మర్డర్ చేయలేదు మేడం, అటెంప్ట్ మర్డర్ కేసు. కాకపోతే అప్పుడు నేను మీ మీడియా ద్వారా చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరికి బానిసలైపోయి తాగడానికి వ్యసనానికి అలవాటు పడి విలువలు చాలామంది పోగొట్టుకుంటున్నారు. ఆ తప్పులు నేను చేశాను ఒకప్పుడు, ఎవరు చేయకూడదనే నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను.
ఓకే.
చేశానంటే తాగిన కైపులో ఒకరు పిలిస్తే వెళ్ళి, అవును ఇప్పుడు దాంట్లో మంచి ఏదో చెడేదో తెలియదు, మంచోళ్ళు దగ్గర ఉన్నా చెడోళ్ళు అయిపోతారు, చెడోళ్ళ దగ్గర ఉన్నా మంచోళ్ళు అయిపోతారు. అలా పచ్చికట్టు ఒట్టికట్టు అన్నీ కాలిపోతాయి అన్నట్టుగా నాకున్నది కొద్దిగా అది మైనస్ అయిపోయి వెళ్ళొచ్చాను.